Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 11 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ తోడయ్యుండి మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆయన కృపా సన్నిధి మీకు తోడుగా ఉండి క్షేమాభివృద్ధిని మీ కుటుంబములకు, మీ ఆత్మీయ జీవితములకు కలిగించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ప్రతిదినము దేవుని వాక్యమును చదువుకొని దానిలో ఉన్నటువంటి విశేషతను ప్రభువు ద్వారా మనం వింటూ ఆశీర్వదించబడడానికి ప్రభు కృపనిస్తున్నారు. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 18వ చరణం. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపావాత్సల్యమును బట్టి ప్రతిదినం మీరు మాతో మాట్లాడుచున్న మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం వేళ మీ వాక్యము వింటుండగా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మా ఎడల కనికరము చూపండి. వాక్యం వింటున్న బిడ్డలలో బలహీనులైన వారిని జ్ఞాపకం చేసుకొనండి. విరిగి నలిగిన హృదయము కలిగిన వారిగా మమ్ములను మార్చండి. రోగులను స్వస్థపరచండి. పాప బంధకాలలో ఉన్నవారికి విడుదల కలిగించండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విమోచన అనుగ్రహించండి. కుటుంబాలలో నెమ్మది లేక, సమాధానము లేక, ఆర్థిక ఇబ్బందులతోనూ పలు విధములైన రోగములతోనూ బాధింపబడుతున్న వారికి నెమ్మది కలిగించండి. రక్షణ పొందక నశిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొనండి. సంఘము మీ రాకడ కొరకు సిద్ధపడునట్లుగా మమ్ములను ఆయత్తపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క లేఖనమును బట్టి మనము కీర్తన గ్రంథము వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినమున 34వ కీర్తన 18వ చరణాన్ని చదువుకున్నాం. ఈ స్థలమందు రెండు విధములైన హృదయాలను గూర్చి ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి విరిగిన హృదయము, రెండవది నలిగిన హృదయము. పరిశుద్ధ గ్రంథమును హృదయములు అనేవి 3000 రకముల హృదయాలు ఉన్నట్లుగా పండితులు చలవిస్తున్నారు. అంటే ఒక్కొక్క హృదయం ఒక్కొక్క రీతిగా కనబడుతుంది. ఆ రీతిగా 3000 రకములైనటువంటి హృదయ స్థితులు దైవ గ్రంథములో పరిశుద్ధాత్మదేవుడు రాయించాడు. మనము చదువుకున్న లేఖనములో విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అంటాడు. ఆసన్నుడు అనగా సమీపస్థుడు అని. విరిగిన హృదయం అంటే ఏమిటి? నలిగిన హృదయం అంటే ఏమిటి? మనము దానిని ముందుగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఏలు ఏదైనా ఎముక ఇరిగితే దానిని ఇరిగింది అని అంటాం. లేక ఎముక ఇరగకుండా కేవలము నలిగితే అది నలిగింది అంటాం. నలగడము వేరు, విరగడము వేరు. అయితే హృదయము విరిగితేనట దేవుడు సమీపస్థుడుగా ఉంటాడట. విరగాలి అని అంటే అది కొట్టబడాలి. కొట్టినప్పుడే కదా అది రెండు ముక్కలుగా ఇరిగేది. లేక ఒక బలమైనటువంటి దెబ్బ తగిలినప్పుడు రెండు ముక్కలుగా ఇరుగుతుంది. ఈ రోజున దేవుని వాక్యమును వింటున్న మన జీవితాలలో వాక్యము సుత్తి లాంటిది అని యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనమునందు చూస్తాం. నా మాట బండను బద్దలు చేయు సుత్తె వంటిది అంటాడు. ఏది ఆ బండ అంటే మానవ హృదయము ఆ బండ.
అంటే మనస్సాక్షి మొద్దుబారిపోయి దేవుని మాటలు పెడచెవినబెట్టి హృదయాన్ని కఠినము చేసుకుంటున్నారు. దానిని బండగా పోల్చాడు. బండలాంటి హృదయాన్ని పగలగొట్టగలిగినది, బండలాంటి హృదయం ఎరగగొట్టగలిగినది దేవుని వాక్యమయ్యున్న సుత్తే. ఆ సుత్తి దెబ్బ సరిగ్గా పడినప్పుడు ఎలాంటి బండైనా అది పగులుతుంది, నడిమికి విరగగొట్టబడుతుంది. ఈ రోజున మన హృదయం ఇరగాలి అని అంటే దేవుని వాక్యము చేత మనము కొట్టబడాలి. కానీ విచిత్రమేమిటి అంటే నేటి దినములలో దేవుని యొద్దకొస్తున్న ప్రజలు వారి అక్కర కొరకు దేవుని యొద్దకు వస్తున్నారు. కానీ దేవుని వాక్యము చేత పరిశుద్ధాత్మ దేవుడు సేవకునిలో నుండి గద్దిస్తే ఊరుకోటల్లా. గద్దింపు నచ్చట్లేదు, దిద్దుబాటు అసహ్యమైపోయింది. వారికి ప్రభువిచ్చే ఆశీర్వాదాలు కావాలి, దేవుని మందిరములో ఆధిక్యతలు కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి. కానీ దేవునికిష్టమైన రీతిగా ఉండేటట్లుగా దేవుడు వారిని మార్చుకోవడానికి, సరిచేయడానికి దెబ్బ కొడుతున్నప్పుడు, వాక్యము చేత బుద్ధి కలిగించుతున్నప్పుడు నచ్చట్లేదు. ఇట్టివారు దేవునికి ఆయాసకరమైన వారే. దేవుడు మనలను చూసి సంతోషించున్నట్లుగా ఆయన మనలను మలుచుకుంటున్నాడు. దానికి మనం విధేయులమవ్వాలి, అంతే తప్ప తిరుగుబాటు స్వభావము కలిగిన వారమై ఉండకూడదు. నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అంటాడు. ఒక వ్యక్తి మనసు ఎప్పుడు నలుగుతుంది? శ్రమలలో పడినప్పుడు అది నలగగొట్టబడుతుంది. అనేక మంది నలగడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడా నలగకుండా ఎరగకుండా ఏ మేలు కూడా ఏ మనుషుడు పొందలేడు. ఒక మనిషి జీవితములో ఆశీర్వాదము పొందాలి అనంటే అతడు నలగగొట్టబడాలి, అతడు ఇరవబడాలి. ఇరవబడకపోతే ఆశీర్వాదం ఎక్కడిది?
బాలుడు తీసుకొచ్చి ఆ యొక్క ఆంద్రేయ ఫిలిప్పులకు నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అన్నప్పుడు అవి వారు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తే ప్రభువు వాటిని విరిచాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిస్తేనే 5,000 మందికి రొట్టెలు ఆహారమయ్యాయి. ఈ దినమున మనము ఇరవబడకుండా అనేక మందికి ఆశీర్వాదకరముగా మారలేం. నలగకుండా మనలో నుండి మేలైనది ఏదీ కూడా రాదు. చెరుకు గడ ఉంది అనుకో, చెరుకు గడ మిషన్లో నలగకుండా అది మెత్తన చెయ్యకుండా దానిలో నుండి తీపి రసం ఎలా వస్తుంది? మనలో కూడా ఉన్నటువంటి కరుకుదనము, మొండితనము, గర్వము, అహంకారము, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా పోయి మనము చక్కగా ఆశీర్వాదకరముగా మారాలి అంటే నలగగొట్టబడాలి, శ్రమలలో పుటము వేయబడాలి. అప్పుడు గొప్ప దీవెన మనకు కలుగుతుంది. ఎంతోమంది భక్తుల సాక్ష్యాలు మనం వింటున్నాం. యోబుని గూర్చి, యోసేపును గూర్చి మనం వింటున్నటువంటి వాక్యం ఏమిటి? వాళ్ళు ఎంత నలగగొట్టబడ్డారు. యోసేపు యవ్వన కాలములో ఎంత నలిగాడు. యోబు గొప్ప ధనవంతుడయుండి కూడా ఎంతగా నలగగొట్టబడ్డాడు. దేవుడు నలిగిన మనసు గలవారిని రక్షించును అని అన్నాడు అంటే ఆ మనిషిలో ఎంత పశ్చాత్తాపము, ఎంత నలుగుడు ఉందో మనము నేర్చుకోవాలి. ఈ దినమున నలగడానికి మనం ఇష్టపడటం లేదు. ఎంత సమయము కూడా ఏదో గొప్పగా ఉండాలి అనుకుంటున్నాము కానీ నేను దేవుని యొద్ద నలగగొట్టబడాలి, నాలో నుండి పరిమళ తైలం బయటకు రావాలి అంటే నేను శ్రమపరచబడాలి అన్న మాటను తలంచట్లేదు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసు గారు ఒక మాట అనేవారట, శ్రమలు అనేవి క్రైస్తవుని మెడలో హారము లాంటివి అని. ఆ మాటను బట్టి ప్రతి క్రైస్తవ జీవితం ఆశీర్వాదకరముగా మార్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి మాతో మాట్లాడారు, మీ కొందనాలు. విన్న వాక్యము మా హృదయములలో ఫలింపు దయచేయండి. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి మీ రాకడ కొరకై సిద్ధపరచి ఫలభరితమైన కృప అనుగ్రహించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనందరికీ సదా తోడైయుండునుగాక. ఆమేన్.